హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా ముక్తేశ్వర్. విరిసిన మల్లెలలో ఈరోజు ప్రేమకు అర్థం కథ చదువుకుందాం. డైలీ టాపిక్ ఇరుకుగా పదిలంగా ఇవ్వడంతో నేను ఈ కథ రాశాను. ఆనంది తన మనసులో మాట చెబుతుంటే రాఘవయ్య, నువ్వా ఆ ఇంట్లో ఉండలేవమ్మా ఆనంది, నువ్వెంతో గొప్ప ఇంట్లో పుట్టి పెరిగిందానివి. చిన్నతనం నుంచి నీకు పేదరికం అంటే తెలియదు, ఇబ్బందులు కూడా తెలియదు. ఇరుకుగా ఉండే ఆ ఇళ్లల్లో అస్సలు సంతోషంగా ఉండలేవు, సర్దుకోలేవు. అబ్బాయి అందగాడే, గుణవంతుడే, విద్యావంతుడే, నేను కాదనడం లేదు. కానీ నువ్వు వెళ్ళి ఉండాల్సింది అత్తగారింట్లోనే కదా, తప్పదు. ఎందుకంటే ఒక్కడే కొడుకు కాబట్టి ఆవిడను చూసుకునే బాధ్యత ఆ అబ్బాయికి ఉంటుంది. అదే ఇరుకు ఇంట్లో నువ్వు సర్దుకోవాలంటే ఇబ్బంది పడతావమ్మా అని చెప్పారు రాఘవయ్య. ఆనంది నవ్వుతూ, నాన్న, ఇష్టపడ్డ వ్యక్తి కన్నా మరి ఇంకేమీ ఆలోచించే విషయం కాదు కదా. అన్ని సౌకర్యాలు కోరుకున్నది నిజమైన ప్రేమ ఎలా అవుతుంది? సర్దుకునే తత్వం ఉంటేనే ప్రేమ అంటారు. నా వరకు నన్ను ఇలా అర్థం చేసుకోండి అని చెప్పింది. మీ అక్కలిద్దరూ గొప్ప గొప్ప ఇళ్లకు కాపురాలకు వెళ్ళారు. ఆఖరి అమ్మాయివి, నీకు గారాభం ఎక్కువే నా దగ్గర. నువ్వు అలా బాధపడుతుంటే అమ్మా నేను తట్టుకోలేము, ఒక్కసారి ఆలోచించుకోమ్మా అని చెప్పారు. నీ తర్వాత ఒక తమ్ముడు ఉన్నాడు, వాడు చాలా చిన్నవాడు, మాకంటూ ఇబ్బంది అయితే లేదు. కానీ నీ జీవితం అంటూ సందేహిస్తుంటే రాఘవయ్య గారి భార్య పద్మ వచ్చి, ఒకప్పుడు మనం కాపురం మొదలుపెట్టింది ఇరుకు ఇంట్లోనే కదండి, ఇరుకుగా పదిలంగా ఉండేవాళ్ళం. ఆ జ్ఞాపకాలు అవి ఎప్పటికీ చెరిగిపోలేదు. నిజానికి మన జీవితంలో అవే తీపి గుర్తులు కదా. ఇప్పుడు మనం ఎన్ని అంతస్తులు అందలాలు సంపాదించినా, ఏడంతస్తుల మేడలో ఉన్నా ఆ ఇరుకు, ఆ పదిలం, ఆ ప్రేమలు మర్చిపోలేమండి అని చెప్తున్న భార్య మాటలకు కాదనలేకపోయాడు రాఘవయ్య. అబ్బాయి తనకు బాగానే నచ్చాడు. అభిరామ్ ఆనందికి సరైన జోడే. అతని వ్యక్తిత్వం కూడా చాలా మంచిదే. అమ్మాయి ఇష్టపడుతుందని కులమతాలతో ఏ ఇబ్బందులు లేవు, కాదనేది అసలు ఏమీ లేదు. దూర బంధువులు కూడా అయినప్పటికీ అమ్మాయి ఇబ్బంది గారాబంగా పెరిగారు తన కూతుళ్ళు. ఎవరి గదులు వారికి ఏసీ గదులు, స్విమ్మింగ్ పూల్స్తో సహా అన్నీ లగ్జరీగా కట్టించి ఇళ్ళు జాగ్రత్తగా పెంచుకున్నాడు. మరి తను తట్టుకుంటుందా అన్న చిన్న అనుమానమే. అలాగే తన భార్య కూడా గొప్ప ఇంట్లో నుండి వచ్చింది. మరి తనతో సర్దుకోలేదా? తన కూతురి గురించి వచ్చేసరికి దిగులుగా అనిపిస్తుంది ఎందుకని? అందుకే ఇక భార్య మాట కాదనలేకపోయాడు. అభిరామ్ ఆనందిలా పెళ్లి చేయించాడు. అభిరామ్ మామగారి దగ్గరకు వచ్చి, నేను నేనుగా మీకు నచ్చాలి అని కొన్ని విషయాలు చెప్పలేదు.
కానీ నాకు వచ్చిన ఉద్యోగం మేనేజర్ మీద పై పోస్ట్ కాబట్టి మాకు కాటేజ్ అన్నీ ఇచ్చారు. పూనాలోనే ఉండేది. ఇప్పుడు మీకున్న సౌకర్యాల కన్నా ఇంకా ఎక్కువే ఉంటాయి మామయ్య గారు. పైగా ఆ కాటేజ్ ఒక 2 ఏళ్లలో నా సొంతం అవుతుంది. ఎందుకంటే నా జీతంలో కొంత కట్ చేసి ఆ కాటేజ్ నాకు ఇస్తామని చెప్పారు. ఆ తర్వాత కంపెనీ బాధ్యతలు ఎక్కువగా నాకే అప్పగిస్తారని చెప్పిన అభిరామ్ మాటలకు ఆనంది నవ్వుతూ చూసింది. కనీసం నాకైనా చెప్పలేదే అన్నట్లు చూసింది అభిరామ్ వైపు. నీ ప్రేమ నా మీదే ఉండాలి కదా అంటూ నవ్వేశాడు అభిరామ్. ఆనంది కూడా అలాగే సంతోషంగా ఒప్పుకుంది. పైసా కట్నం వద్దని చెప్పాడు అభిరామ్. అతని గొప్ప గుణం చాలా గొప్పగా అనిపించింది. ఆనందికి కాబోయే అత్తగారు కూడా చెబుతూ, పెళ్లికి ఏ ఆర్భాటాలు ఆడంబరాలు వద్దండి, ఖర్చు ఏమీ పెట్టవద్దు అని చెప్పింది. మేమున్న దాంట్లోనే సర్దుకుంటాం, కానీ మీరు ఏ బహుమతులు ఇవ్వవద్దు అని చెప్పింది ఆనంది వాళ్ళ అత్తగారు. ఇక రాఘవయ్య గారు చేసేది ఏముంది, ఆనందికి ఇవ్వాల్సిన ఆస్తిని స్థలాల రూపంలో కొనేసి అమ్మాయి పేరున పత్రాలు రాయించి ఉంచేశాడు. ఇద్దరమ్మాయిలకి ఇచ్చినట్లే అలాగే సిద్ధం చేశాడు. కొడుకు అభిలాష్కి డాక్టర్ చదవాలన్న ఆశ ఉందని చెప్పాడు. అందుకు రాఘవయ్య గారు ఫ్రీ సీట్ సంపాదించుకోగలిగితేనే చదువు, అంతేగాని డొనేషన్ కట్టే చదువు నేను చదివించను, అలాంటి డాక్టర్లు ఈ సమాజానికి అక్కర్లేదు, సేవాతత్వం కలిగిన నిజమైన డాక్టర్లు కావాలి అని చెప్తే నిజంగానే ఫ్రీ సీట్ సంపాదించాడు అభిలాష్. ఆ రోజు ఒక ఫంక్షన్ చేయడంతో ముగ్గురక్కల మధ్య సంతోషంగా ఉన్నాడు. ఆమని, ఆశాలత, ఆనంది, అభిలాష్ నలుగురు పిల్లల్ని చూసుకొని ముచ్చట పడిపోయారు ఆ తల్లిదండ్రులు. వాళ్ళ ఫోటో చాలా అందంగా వచ్చింది. ముగ్గురమ్మాయిలు కోరుకున్న భర్తలతో పిల్లలతో చాలా సంతోషంగా ఉన్నారు. ఇక ఆనంది తన గర్భవతి కాబోతున్న సంగతి చెప్పేసరికి ఇల్లంతా సంతోషమయమై అయిపోయింది. పండుగలు ఎక్కడో ఉండవు, మన మంచి మనసులతో అర్థం చేసుకునే తత్వాలతో నిజమైన ప్రేమను గుర్తించి సరైన నిర్ణయాలు తీసుకుంటే అక్కడే సంతోషం, అదే ఆనందం. మీ మీనా ముక్తేశ్వర్. కథ సమాప్తం.